అర్హులైన పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం కేటాయించాలి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేసింది. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు పెదగంట్యాడ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందించింది. ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యురాలు కె వనజాక్షి మాట్లాడుతూ ప్రభుత్వాలు మారిన పేదలకు న్యాయం జరగడం లేదన్నారు. పేదోడి ఇంటికల నెరవేరుస్తామని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిందని, ఏడాది కావచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయడం లేదని విమర్శించారు. ఇంటి స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఇంటి స్థలం కేటాయించాలి అని, ఇళ్లను నిర్మించుకోవడానికి ఐదు లక్షలు మంజూరు చేయాలి అని డిమాండ్ చేశారు. నాయకులు K Achyutarao, G Anand, P Durgarao, K Pothanna, Elleti Srinivas, Palleti Polayya, Pilla Padma తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎలక్షన్స్లో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని మీ అందరికీ కూడా రెండు సెంట్లు భూమి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని ప్రకటన చేశారు. ఇప్పుడు ప్రభుత్వానికే వచ్చి పదకొండు నెలలు కావస్తా ఉంది. ఇరవై మూడు నెల రెండు వేల ఇరవై ఐదులో దాదాపు పదిహేను వందల మందితోటి ఇక్కడ దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. వాటి అన్నిటి మీద కూడా సర్వే జరుపమన్నాం. నెల రోజుల్లో మళ్ళీ వచ్చి ధర్నా చేస్తా ఉన్నాం. ఇప్పుడు నెల పదిహేను రోజులు కావస్తా ఉంది, ఆ సర్వే ఇంకా ప్రారంభించలేదు. అందుకని రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ మళ్ళీ పిలుపునివ్వడం జరిగింది, సర్వే వేగవంతం చేయమని. ఏదైతే సూపర్ సిక్స్ పేరుతోటి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని నమ్మకే పదకొండు సీట్లకు వాళ్ళు లేరు, నూట డెబ్బై ఐదు సీట్లకి ఈ ప్రభుత్వం వచ్చింది. మరి సూపర్ సిక్స్ పేరుతోటి చేస్తున్న మోసాలు ఇప్పుడుకొచ్చి మహిళలకు అందరికీ ఉచిత బస్సు అన్నారు. ఒకటి ఈ రోజు వరకు అమలు జరగలేదు. అలాగే ఇరవై సంవత్సరాల నుండి నలభై సంవత్సరం నలభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేవారందరికి కూడా వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తానన్నారు. యాభై సంవత్సరాలు వాళ్ళకి బీసీలందరికీ కూడా పెన్షన్ ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి వీళ్ళకి అయ్యే ఎటువంటి పెన్షన్ లేదు కాబట్టి మూడు వేల రూపాయలు చొప్పున వీళ్ళందరికీ చెల్లిస్తానన్నారు. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం చెల్లించలేదు. Number two. Number three, gas cylinder మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్పేసి ప్రతి ఇంటికి అని చెప్పారు. ఇప్పుడు రెండు సిలిండర్లు ఇచ్చి ఉన్నారు. మూడు సిలిండర్లు పదకొండు నెలలు అవుతూ ఉంది, అది కూడా అమలు జరగలేదు. సూపర్ సిక్స్లో చెప్పినటువంటి ఏమీ కూడా అమలు జరపకుండా ఇప్పుడు చూస్తే కాలేజీలు చూస్తే ఓపెన్ అయ్యాయి. కాలేజీలు ఓపెన్ అవుతే ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు బ్యాంకులు వేస్తానన్నారు. ఒక్క రూపాయి కూడా వేయలేదు కదా. అధికంగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న దోపిడీ జరుగుతూ ఉంది స్కూల్స్లో. గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా పడుకుని పెట్టారు. వీటి మీద ఎటువంటి కేంద్రీకరణ లేదు ప్రభుత్వానికి.
ఆరోది, ఇప్పుడున్నటువంటి మహిళలందరూ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రెండు సెంట్లు భూమి ఇచ్చి ఐ నా నా ఐదు లక్షల రూపాయలు ఇవ్వమని మన కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏ రోజు వరకు దీని మీద సర్వే జరగలేదు. గవర్నమెంట్ లెక్కల ప్రకారంగానే ముప్పై ఐదు లక్షల మంది నిరుపేదల రాష్ట్రంలో ఉన్నారంటున్నారు. ఇక్కడికి మనం గాజువాక మండలం చూసుకున్నా, పెదగంట్యాడ మండలం చూసుకున్నా, ఈ ఏరియాలోనే రియాక్టివ్స్ కాలనీలు అందరూ కూడా నూట ఏడు గజాలు మాత్రమే ఇచ్చి ఉన్నారు. ఇక్కడ కావలసిన ప్రభుత్వం భూమి కావలసినంత బోల్డంత భూమి ఇక్కడ ఉంది. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చినా సరిపోతుంది. ఒక్క సెంటి భూమి ఊరుకు చివర ఇస్తే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ అసంఘటితంగా కార్మికులకు కూలి పని చేసిన వాడికి అందరు కూడా వాళ్ళకి ఛార్జీలకే సరిపోతాయి డబ్బులు. అందువల్ల ఇక్కడ భూమి ఇక్కడికే ఇమ్మంటున్నాం, అది రెండు సెంట్లు భూమి ఇమ్మంటున్నాం, కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇమ్మని కోరుతా ఉన్నాం. ఇక్కడికే దాదాపు లక్ష మంది దాకా ఈ గాజువాక నియోజకవర్గంలోనే అసంఘటితంగా కార్మికులు కానీ నిరుపేదలు కానీ ఉన్నారు. వీళ్ళందరూ కూడా హక్కుదారులు చేసి వీళ్ళందరినీ కూడా భాగస్వాములు చేసి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈ కార్యక్రమాలందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఈ లబ్ధిదారులను కూడా దృష్టిలో తీసుకొచ్చాం అందరికీ. అందువలన వీళ్ళందరూ కూడా న్యాయం చేయమని చెప్పి ఇప్పుడు ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాం. మీరు కూడా మీ సమక్షంలో విలేకరుల సమక్షంలో మాట్లాడడం జరిగింది. తను కూడా ఈ యొక్క నివేదిక పంపించడం జరిగిందని చెప్పారు. గతంలో మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ అన్ని కూడా ఆర్డీఓకి పంపించడం చెప్పి చెప్పారు. దీని మీద సర్వే జరుపుతామని చెప్పి చెప్పారు. అందువల్ల ఇది వేగవంతం.